ఉన్నటువంటి మిత్రులకి అలాగే inews వీక్షకులందరికీ కూడా శుభోదయం. మేడం, ఏదైనా ఒక సంస్కరణ కానీ లేకపోతే ఏదైనా ఒక కొత్త విధానం ప్రవేశపెట్టే విషయంలో అనేక రకాలుగా లోతుగా చర్చించి నిర్ణయాలు తీసుకోవాలా, ప్రజాభిప్రాయం సేకరించాలా, మేధావుల అభిప్రాయం సేకరించాలా. ఏ రంగంలో అయితే సంస్కరణలు, ఏ రంగంలో అయితే కొత్త విధానాలు తెస్తున్నామో ఆ రంగంలో ఉన్నటువంటి నిష్ణాతుల్ని అడగాల, వాళ్ళందరి అభిప్రాయాలు. అలాగే ఏదైనా ఒక విధానం తీసుకొచ్చేటప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది అక్కడ కూడా వెళ్ళి పరిశీలన చేయాలా, అవసరమైతే ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఒక విధానాన్ని తీసుకురావటం అనేది ఒక మంచి పద్ధతి. ఇప్పుడు మా ప్రభుత్వం ఆ పనిలోనే ఉంది. మేమేమి అకస్మాత్తుగా రాత్రికి రాత్రి ఒక జీవో ద్వారా ఈ ఇంటర్లో జరుగుతున్నటువంటి మార్పుల గురించి మేము పెట్టట్లా. ఇరవై ఆరు దాకా ఇచ్చాం, వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం, దాని ఇవాళ పత్రికల్లో కూడా ఇచ్చారు ఆ శాఖ అధికారి తాడేపల్లిగూడెం నుంచి. దాంట్లో కూడా చెప్పచ్చు. ప్రభుత్వం సెమినార్లు కూడా కండక్ట్ చేస్తుంది. ఇప్పుడు అందులో అందులో inews నేను అభినందిస్తున్నా, ఎందుకంటే మీరు మొట్టమొదటిసారిగా ఈ విషయం మీద నిన్న ఒక ఛానల్లో నిర్వహించాలనుకోండి నేను మాట్లాడాను, మీరు కూడా నిర్వహిస్తున్నారు. ఇది కూడా ప్రజాభిప్రాయంలో భాగమే, ప్రజలు కూడా దీన్ని చూస్తారు కాబట్టి. ఇవాళ ఇంటర్మీడియట్ చదువు అనేది రెండు రకాలుగా మారింది. ఒకటి మెడిసిన్ వైపుకి వెళ్ళాలా, రెండోది ఇంజనీరింగ్ చదువుతారా అని. ఇప్పుడు తెస్తున్నటువంటి విధానంలో మొదటి సంవత్సరం పరీక్షలు తీసేయటం అనేది ఒకటైతే, కోర్సుల్ని కలపటం, ఈ కోర్సుల్ని రెండింటినీ కలిపి మ్యాథ్స్ని కానీ ఫిజిక్స్ని కానీ కెమిస్ట్రీ విద్యార్థులందరూ ఒకటే చదివి దేనికి కావాలంటే దానికి వెళ్ళేలాగా ఒకటి. రెండోది నేషనల్ సిలబస్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మొత్తం ప్రపంచాన్ని శాసిస్తూ ఉంది, దానికి అనుగుణంగా ఈ విద్యా విధానం ఉండాలనేది. ఇలాంటి బృహత్తరమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టారు. ముందు పిల్లలకి మధ్యాహ్నం భోజనం అందిస్తున్నారు, అది వీరు అది కూడా కోట్ చేస్తే బాగుంటుంది. ఈ మొన్ననే ప్రారంభమైంది మధ్యాహ్నం భోజనం అందించడం అనేది. మా ప్రభుత్వం విద్యా విధానంలో గతంలో జగన్మోహన్ రెడ్డి అస్తవ్యస్తం చేశాడు. మూడో తరగతి నుంచి ప్రాథమిక స్కూళ్ళు ఆపేశాడు. ఆపేసి తీసుకుని వెళ్ళి హై స్కూల్లో కలిపాడు. దాదాపు మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి రావడంతో పిల్లలు పెద్ద సంఖ్యలో డ్రాప్ అవుట్ అయిపోయారు. రెండోది, మాతృభాషలోనే ఒకటి నుండి ఐదో తరగతి వరకు చదవాలని మొన్న జరిగినటువంటి తెలుగు మహాసభల్లో కానీ ఇతర హైదరాబాద్లో జరిగిన తెలుగు మహాసభలో కానీ మేధావులు చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో తమిళనాడులో కూడా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు, అలాగే కర్ణాటకలో కానీ పంజాబ్లో కానీ ఏ రాష్ట్రంలో చూసినా ప్రాథమిక విద్య మాతృభాషలోనే ఉంది. కేంద్రం ప్రకటించినటువంటి విద్యా విధానంలో కూడా ప్రాథమిక విద్య మాతృభాషలోనే ఉండాలనేది చెప్పారు. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా నైట్కి నైట్ ఒక జీవో ఇచ్చేసి ఈరోజు మూడో తరగతి చదువుతున్నటువంటి పాప ఎవరైతే ఉందో తెలుగులో చదువుతున్న పాపని నెక్స్ట్ ఇయర్ నాలుగో తరగతి ఇంగ్లీష్లో చదివేయమన్నాడు. ఐదో తరగతి చదువుతున్న అబ్బాయిని నెక్స్ట్ ఇయర్ ఆరో తరగతి ఇంగ్లీష్లో చదివేయమన్నాడు. చాలా అస్తవ్యస్తమైంది. టీచర్లు కూడా ఇంగ్లీష్లో చెప్పేటువంటి నైపుణ్యం బోధన లేకుండా వాళ్ళు కూడా చదువు చెప్పలేకపోయారు. ఈ స్కూళ్ళ విలీనాలు, విడదీయటాలు, అలాగే అకస్మాత్తుగా ఇంగ్లీష్ని తీసుకొచ్చి పెట్టడం, ఇవన్నీ కూడా అస్తవ్యస్తం చేసి విద్యా విధానాన్ని చాలా దారుణంగా దెబ్బతీశాడు.
ఓకే రఫీ గారు, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ తీసేసి సెకండ్ ఇయర్లో సిలబస్ కూడా చేంజ్ చేసి ఉన్నది తొలగించి కొత్తది యాడ్ చేసి చాలా మార్పులు తీసుకొస్తున్నారు.
అవును
అదేవిధంగా నాలుగు సంస్కరణలు అని చెప్పారు, సిలబస్లో కావచ్చు, లేదంటే టైంలో కావచ్చు, సబ్జెక్ట్స్లో కావచ్చు, మార్క్స్లో కావచ్చు, అనేక మార్పులు తీసుకొచ్చారు.
అవును
ఒకవేళ ప్రజాభిప్రాయ సేకరణ పెట్టున్నారు కాబట్టి ఒకవేళ ప్రజల నుంచి ఏదైనా
ఇప్పుడు ఇప్పుడు నేషనల్ ఎగ్జామ్స్ ఉంది కదా, జాతీయ జాతీయ స్థాయిలో పరీక్షలు నిర్వహణ ఉన్నాయి. దానికి వీళ్ళు కూడా ఎలిజిబుల్ కావటానికి ఇప్పటి నుంచే ఒక దాన్ని స్ట్రెంగ్త్ గా ఉండటం కోసం ఈ విధానం తీసుకొస్తున్నాం. మేమేమి విద్యార్థుల మీద కక్ష కట్టినటువంటి పరిస్థితి కాదు. విద్యార్థుల మంచి కోసమే, విద్యార్థుల బాగు కోసమే ఈ విధానం తీసుకొస్తున్నామని చెప్పాం. తీసుకొస్తున్నామని చెప్పలా, తీసుకురాబోతున్నాం, మీ అభిప్రాయాలు చెప్పండి అంటున్నాం. దాంట్లో మేధావులు, నిష్ణాతులు, పండితులు, తల్లిదండ్రులు, వీళ్ళందరూ అవసరమైతే విద్యార్థులు, వీళ్ళందరూ అభిప్రాయాలు లక్షల్లో వస్తాయి. వెబ్సైట్ ఇచ్చారు కాబట్టి వాటన్నింటినీ క్రోడీకరించి ఒక నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం. ఇది ఇది తప్పెలా అవుతుంది? నైట్కి నైట్ ఆంగ్లంలో చదివేమంటే ఎంతమంది డ్రాప్ అవుట్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయిపోయారు? టెన్త్ క్లాస్ రిజల్ట్స్ చూసాం కదా ఈ జగన్మోహన్ రెడ్డి సాయంలో ఐదు సంవత్సరాల్లో టెన్త్ క్లాస్ ఎంతమంది పడిపోయారు?
ఓకే ఓకే
ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ముప్పై మూడుకి పడిపోయింది ఇంటర్మీడియట్ రిజల్ట్స్. అర్థం కాక ఒకేసారి ఇంగ్లీష్లో అంటే చెప్పే వాళ్ళకి రాదు, చదివే వాళ్ళకి రాదు. గ్రాడ్యువల్గా రావాలా లాంగ్వేజ్ అనేది. ఒకేసారి ఇప్పుడు నేను ముస్లింగా పుట్టాను కాబట్టి నేను ఉర్దూ మాట్లాడతాను కాబట్టి హిందీ నాకు ఈజీగా ఉంది. మీరు హైదరాబాద్ వెళ్ళారు కాబట్టి మీరు కొంచెం హిందీలో మాట్లాడగలుగుతారు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఒకేసారి హిందీలో మాట్లాడేమంటే మాట్లాడగలరా? భాష అనేది గ్రాడ్యువల్ గా వస్తది, నాలెడ్జ్ అనేది చదువుకుంటే వస్తుంది.
కానీ దానికి కూడా ఉండాలి కదా, నాలెడ్జ్ అనేది మెయిన్ కదా.
అంటే నాలెడ్జ్ వేరు, భాష వేరు.
ఒకసారి రాకపోవచ్చు కానీ ఎవ్రీ ఇయర్ అనేది మెరుగుపడుతూ ఉంటుంది కదా బయట సొసైటీ.
భాష లేకపోతే ఇప్పుడు అలా అలా కాదు మేడం,
ఇప్పుడు మీరు ఏదైతే పక్క రాష్ట్రాల గురించి తీసుకున్న డెసిషన్స్ ఉన్నాయో
లేకుండానే ఆ ఏఐలు ఏఐ
మేడం మేడం
దాని ప్రకారం కూడా ఉంటుంది కదా.
టెక్నాలజీలను ఇవన్నీ నేర్చుకుంటారా?
చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఇంగ్లీష్ మీడియం రాకుండానే ఇంగ్లీషు ఇవాళ అవసరాలకు సంబంధించేమో ఏఐ టెక్నాలజీని ఇంపోర్ట్ చేసుకొని బాగా అందించవచ్చు.
కాదు కాదు మేడం నేను చెప్తా మేడం,
అదే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం పెట్టినా కానీ మీరు తట్టుకోలేనటువంటి పరిస్థితి. మీ పిల్లల్ని ఎలాగో ఇంగ్లీష్ మీడియం చేర్పించుకుంటారు, బ్రహ్మాండంగా ఇంగ్లీష్ చదివించుకుంటారు.
ఇంగ్లీష్ పెట్టాలా, రాత్రి రాత్రి కాదా పెట్టేది, ఒకటో తరగతి నుంచి పెట్టాలా, రాత్రి రాత్రి కాదు పెట్టేది.
మీ పిల్లల్ని అమెరికా, ఆస్ట్రేలియా, యూకే పంపించుకుంటారు. ఏందన్నా ఇది? ఇంగ్లీష్ మీడియం పిల్లలకి పెట్టినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా,
అరే ఒకటో తరగతి నుంచి పెట్టాలా ఇంగ్లీష్ మీడియం? రాత్రి రాత్రి ఆరో తరగతి నుంచి పెడితే ఎలా వస్తుంది సడన్ గా?
ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి
ఓకే చిన్నపరెడ్డి గారు
కొత్త
గారు
ఒక్క నిమిషం.
విధానం పెట్టి
చిన్నపరెడ్డి గారు ఒక్క
తర్వాత
కొత్త
నిమిషం.
ఉన్నటువంటి గవర్నమెంట్ పిల్లలకి
విధానం ఏమండి,
చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఈ ఏఐ టెక్నాలజీ ఈ రోజు ఫుట్బాల్ ఆడతారు బ్రహ్మాండంగా.
కొత్త విధానం పెట్టేటప్పుడు
చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం
జగన్మోహన్ రెడ్డి గారు
కొత్త విధానం
ప్లీజ్.
ఉన్న ఐదు సంవత్సరాలు.
పెట్టేటప్పుడు ఒకటో తరగతి నుంచి పెట్టాలా? ఇప్పుడు జర్మనీలో ఏమండి
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీ టైంలో మీరు మాట్లాడారు, మళ్ళీ ఇంటరప్షన్ ప్లీజ్ అండి.
ఆయన అలాగే వస్తారండి, వాళ్ళ పని అది. ఇప్పుడు జర్మనీలో వన్ మినిట్, జర్మనీలో ఎవరు కూడా ఇంగ్లీష్ నేర్చుకోరు, వాళ్ళు జర్మనీ భాషలోనే చదువుకుంటారు.
ప్లీజ్ రఫీ గారు కంటిన్యూ, ప్లీజ్ కంక్లూడ్.
తర్వాత ఇంగ్లీష్ విదేశాలకు వెళ్ళవలసి వస్తే కోచింగ్ ఇచ్చి నేర్చుకుంటారు. కానీ నాలెడ్జ్ అనేది ఏ భాషలో అయినా వస్తుంది, దాన్ని ట్రాన్స్లేట్ చేస్తారు కాబట్టి. నాలెడ్జ్ వేరు, భాష వేరు. ఏదైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఒకటో తరగతి నుంచి స్టార్ట్ చేయాలి కొత్త విధానం పెట్టేటప్పుడు.
Okay
రాత్రికి రాత్రి ఆరో తరగతి నుంచి నువ్వు రేపు రేపు నుంచి ఇంగ్లీష్ మీడియం అంటే ఎలా వస్తుంది?
ఓకే ఇప్పుడు మన ఇంటర్ బోర్డు గురించి మాట్లాడుతున్నాం కదా, ఇంటర్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడదాం ఒక్క నిమిషం.
డ్రాప్ అవుట్ అయిపోతారు. కాబట్టి మేము తీసుకొస్తున్నటువంటి
ఎస్, పొలిటికల్ పార్టీస్ ఒక అభిప్రాయం తెలుసుకున్నాం కాబట్టి.